హలో అండి, ఎలా ఉన్నారు? ఏంటి తమ్నైల్ ఒకటి పెట్టారు, ఇక్కడ చూస్తే నేను బ్లౌజ్ కటింగ్ ఉంది అనుకుంటున్నారా? బ్లౌజ్ కటింగ్ చెప్తూ చెప్తానండి. మామూలుగా టైలరింగ్ చేసే వాళ్ళకి మెడ నొప్పులు వస్తాయా అంటే ఖచ్చితంగా వస్తాయండి. మెడ నొప్పులు అనే కాదు, వాళ్ళు చేసే పనిని బట్టి, వాళ్ళ వాళ్ళ వృత్తిని బట్టి అన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. టైలరింగ్ చేసే వాళ్ళు అంటే నేను టైలరింగ్ చేస్తాను కాబట్టి దీనివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అనేటివి కొన్ని నాకు తెలుసు అనమాట, అవైతే చెప్తాను. ఇక్కడ మీరు వీడియోకి అయితే ముందుగా ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఆ టైలరింగ్ చేసే వాళ్ళకి మెడ నొప్పులు అనేటివి కామన్గా వస్తూ ఉంటాయండి. అది మనం వచ్చినప్పుడు కాసేపు రెస్ట్ తీసుకుంటూ అలా ఉంటే అవి తగ్గవన్నమాట. ఏ కాడికి మనకి ఫస్ట్ నెక్ పెయిన్ ఎక్కువగా వస్తూ పోతూ ఉంటూ ఉంటే అది మీరు హాస్పిటల్కి వెళ్ళడం అయితే నాకు తెలిసి మంచిదన్నమాట. తగ్గుతుందిలే ట్యాబ్లెట్ వేసుకుంటే అనుకుంటే చాలా కష్టం అండి. అది నానాటికి ఎక్కువ అయిపోతుంది అనమాట. మనం ఏ పని చేయలేని పరిస్థితికి అయితే వచ్చేస్తుంది. డాక్టర్స్ అయితే పూర్తి రెస్ట్ ఉండాలని అయితే చెప్తారు, మెడకి బెల్ట్ కూడా రాసిస్తారు. నేను చాలా ఇబ్బంది పడుతున్నాను అనమాట ఈ విషయంలో వరకైతే. నెక్ ఇక్కడ ఎక్కువ వర్క్ ఉంటుంది కదండి, టైలరింగ్ అంటేనే చేతులతో మెడలతోనే పని, ఎక్కువ ఆలోచన చేసే పని అనమాట. కాబట్టి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. లైట్గా మనకు నొప్పి ఉన్నప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకొని మెడిసిన్స్ వాడాము అంటే అది అంతటితోనే తగ్గుతుందన్నమాట. రోజుల తరబడి పెంచుకుంటూ పోయాము అంటే ఖచ్చితంగా అది ఇబ్బందికి అయితే వస్తుందన్నమాట. అలాంటి ఇబ్బందే నేను పడుతున్నాను. ఈ మధ్య 6 నెలల నుంచి హాస్పిటల్కి వెళ్ళలేదండి, ఎక్కువైపోయింది. ఇక నాన్న చనిపోయి ఉండడంతో ఆయన దిగులుతోనే సగము హెల్త్ అనేది పాడైంది నాకు. తర్వాత ఇంక ఇప్పుడు మళ్ళా పోతే డాక్టర్ అంటే 6 నెలలు కోర్స్ పెట్టున్నారు. ఇంకా కోర్స్ అయిపోతూ ఉండంగా నాన్నకి ఇలా జరిగేటప్పటికి నేనైతే స్టాప్ చేశానండి ట్యాబ్లెట్స్. మళ్ళీ ఇప్పుడు 6 నెలలు అయిపోయింది, కొంచెం బాగా మళ్ళీ ఎక్కువ వచ్చి చేయడము, చేయి కూడా సపోర్ట్ లేకుండా అయిపోయిందనమాట. బ్లౌజెస్ కట్ చేయలేకపోవడము, కనీసం మాట్లాడాలి అన్నా కూడా తలనొప్పి రావడము, అంటే దీనికి రకరకాల కారణాలు వస్తూ ఉంటాయిలేండి. ఇది అని చెప్పలేము మనము, చాలా అంటే చాలా వస్తాయి. కనీసం కస్టమర్ బ్లౌజెస్ తెస్తే వాళ్ళతో ఫ్రీగా మాట్లాడలేనంత పెయిన్ వస్తుందన్నమాట. కాసేపు మాట్లాడినా కూడా అలసట వచ్చేస్తుంది, ఆవిలింతలు, అదొక రకమైన చెప్పలేమండి. ఆ పెయిన్ వచ్చిందంటే మనకి నెక్ దగ్గర వచ్చేస్తుంది, తలకాయ వంచలేము, దించలేము. తర్వాత క్రమేణా చెయ్యి అయితే పని చేయకుండా అయిపోయింది అనమాట. అంటే ఎక్కువ బరువు ఎత్తలేము, కనీసం ఫోన్ పట్టుకున్న ఫోన్ వదిలేస్తామన్నమాట. అది కూడా మనకు తెలియకుండానే పడిపోయే విధిలోకి వచ్చేస్తుంది అనమాట చెయ్యి. అది లింక్ అంటండి, నెక్కి హ్యాండ్కి అయితే లింక్ ఉంటుంది, దానివల్ల అలా జరుగుతుంది. డాక్టర్ని అడిగితే మీరు కొంచెం రెస్ట్గా చేసుకోవాలమ్మా, 6 నెలల వరకు ఎక్కకూడదని చెప్పారు. మనకైతే కుదరదు కదండి, వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తూ ఉంటారు. మనం కొంచెంగా రెస్ట్ ఉండి రోజుకొక బ్లౌజు 2 బ్లౌజులు అట్లా అట్లా నిదానంగా అయితే కుట్టడానికి అయితే ట్రై చేస్తున్నానండి. ఇప్పుడైతే ట్యాబ్లెట్స్ వాడుతున్నాను, కొంచెం అంటే కొంచెం సెట్ అవుతూ ఉంది.
కానీ టైలరింగ్ చేసేవాళ్ళు మటుకు కొంచెం జాగ్రత్త అండి. కొంచెం బ్యాక్ పెయిన్ వచ్చినా నిర్లక్ష్యం చేయొద్దండి. డిస్క్ ప్రాబ్లం కూడా చాలామందికి వస్తుంది. కూర్చునే దగ్గర కూర్చోలేమన్నమాట, పట్టేసినట్టు ఉన్నాడు. ఇవంటే ఏంటంటే మనం ముందుగా చూపించుకుంటే కొంచెం సేఫ్ అనమాట. లేదు దాటేస్తా వచ్చామంటే అవి ఎక్కువ అరిగి ఆపరేషన్స్ దాకా వెళ్ళే ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి ఇప్పుడుండే ప్రజెంట్ ఉండే దాంతో. తక్కువ ఉండంగానే చూపించుకోండి. తర్వాత ఏంటంటే ఇప్పుడు టైలరింగ్ చేసే వాళ్ళకైతే నేను చెప్తాను అనమాట అండి, కాసేపు ఒక గంట సేపు కుట్టారు అంటే బ్లౌజ్కి మీరు వచ్చి కాసేపు ఒక 10 నిమిషాలు నడుము అయితే వాల్చండి, రిలాక్స్గా ఉండండి. ఫోన్ ఎక్కువ చూడకూడదు అనమాట. మెయిన్ ఫోన్ ఎక్కువ వంకొని చూడడం వల్ల కళ్ళ నరాలు అయితే లాగేస్తాయి అన్నమాట. చాలా తక్కువగా చూడాలి ఫోన్ కూడా. ఫోన్ కూడా చాలా వరకు నేను కూడా తగ్గించేసానండి, చాలా వరకు తక్కువే అని చెప్పచ్చు. వీడియోస్ కోసం అయితేనే పెడతాను, లేకపోతే లేదు. మెడ కూడా అట్టా ఇట్టా తిప్పకుండా ఒకే స్ట్రైట్గానే మాట్లాడాలి అని చెప్పారు. చాలా చాలా ఉంటాయిలేండి. ఒకటి వచ్చింది అని అంటే దానికి సంబంధించినటువన్నీ ఫాలో అవ్వాలి. బెల్ట్ ఇస్తారు, అన్నీ వాడాలి. కానీ ముందుగానే కొంచెంగా ఉన్నప్పుడు జాగ్రత్త పడతారని అయితే చెప్తున్నాను టైలరింగ్ చేసే వాళ్ళకి. బ్లౌజ్ కటింగ్ అంటేనే కొంచెం ఆలోచనతో చేసే పని అనమాట. ఒకరు అందరికి ఒకే మెజర్మెంట్స్ ఉండవు కదండి. వాళ్ళ వాళ్ళ బాడీల రీత్యా మనం కట్ చేయాల్సి ఉంటుంది, కుట్టాల్సి ఉంటుంది, ఆలోచన చేయాలి. సీజన్ వచ్చిందంటే మరీ ఎక్కువ అనమాట. మాకైతే సీజన్ వచ్చిందంటే అస్సలు ఖాళీ ఉండదండి, అందరూ వచ్చేస్తారు కదా. ఎవరికైనా పనులు వచ్చేదే సీజన్ టైంలో. ఆ టైంలో ఇలా హెల్త్ ఇష్యూస్ ఉంటే ఇంకేం కుడతాం చెప్పండి. ఇప్పటి నుంచి అందుకే ఇంకే వరలక్ష్మి వ్రతము నాకు ఇంకొక 2 నెలలు ఉంది కదా, ఈ లోపల ఒక 1 మంత్కి అంతా కొంచెం కవర్ అవుదాము. మళ్ళీ సీజన్ వచ్చిందంటే మళ్ళీ ఇబ్బంది, మనకి ఇదే పని, మాకు ఇదే పని అండి, టైలరింగే అనమాట. ఇంకా దాన్ని సెట్ చేసుకోవాలన్నట్టుగా ఇంకా మెడిసిన్స్కి అయితే వాడుతున్నాను. పెయిన్ అయితే అసలు భరించలేం, చాలా అంటే చాలా వస్తుంది. కొంచెం రెస్ట్గా ఉండి చేసుకుంటే వర్క్ అయితే చేసుకోవచ్చు. బ్లౌజును కూడా కట్ చేయగలుగుతున్నాను కానీ చెప్పలేకపోతున్నాను అనమాట. చెప్తూ ఉన్నా కూడా గసొచ్చేస్తుంది, ఆ పెయిన్కి నొప్పికి తట్టుకోలేమన్నమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ముందుగా వెళ్ళి చెక్ చేయించుకొని చూపించుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఎక్కువ అయిందంటే చాలా అంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. నిద్రలు కూడా రావండి ఆ పెయిన్ ఉంటే. అది వచ్చిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అనమాట. మీకు అలాంటి ఇబ్బందులు ఉంటే ముందుగా వెళ్ళి హాస్పిటల్ చూపించుకోండి. నిర్లక్ష్యం అయితే అస్సలు చేయొద్దు, మళ్ళీ ఎక్కువైపోతుంది అనమాట. మన పని మనం చేసుకోలేని పరిస్థితికి వచ్చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, చెప్దామని అయితే వీడియో చేస్తున్నాను. బ్లౌజ్ కటింగ్ ఈజీగానే ఉంటుందండి మన ఛానల్లో. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ అండి.